జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బాన్సువాడ మున్సిపాలిటీ అండ్ రూరల్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. బాన్సువాడ పట్టణం మీనా గార్డెన్స్ లో జరిగిన ఈ సమావేశంలో మాజీ శాసన సభాపతి బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు పోచారం మాట్లాడుతూ బీఆర్‌ఎస్ MP అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వంద రోజుల్లో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఇప్పటి వరకు అమలు చేయలేదని అన్నారు. పదిహేను వేలు రైతు బంధు, మహిళలకు ఇరవై ఐదు వేలు ఇస్తామని ఇవ్వలేదన్నారు. పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చేయలేదని అన్నారు. ఇలా ఇచ్చిన హామీలన్నీ మరచి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి మోసం చేసేందుకు ప్రజలను ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు.
చూపించాము. అదే రకంగా రేపు మే
ఇప్పుడు ఇంతమంది అంబేద్కర్ అధ్యక్షుడు అజయ్ జెండా వేస్తున్నాడు. ఆయన చేతులకి దండ రవీంద్ర కూర్చుంటుడు. నేను ఎమ్మెల్యే ఉన్నా, నేను ఏదో ఎగరేయాలి, జెండా ఎగరేయాల్సింది అంబేద్కర్ అధ్యక్షుడు జెండా ఎగరేయాలి. ఎమ్మెల్యేగా నేను అంబేద్కర్ దండ వేయాలి, దండ వేసిన. ఇది దిగచ్చే లోపల అంజయ్య బాబు తాడు పట్టుకుని నిలబడ్డాడు. ఈయన రవీంద్ర రెడ్డి ఆయన దగ్గర తాడు గుంజుకుంటున్నాడు. నీకేం అధికారం? అంబేద్కర్ అధ్యక్షుడు జెండా ఎగరేయాలి తప్పితే నువ్వు వేయాలి. ఎగరేసి ఎగరేస్తే బయటకు వచ్చింది. నేను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నా, ప్రెస్ మీట్ ఉండదు, వాళ్ళకి ఏమంటలేదు, మేము నువ్వు పల్లెత్తి మాట్లాడలేదు. నేను మాట్లాడింది ఇక్కడ వినబడొద్దని, ప్రెస్ వినబడొద్దని వెనుక చిల్లర అల్లరి చేస్తున్నాను. పట్టి అల్లరి. నేను తిరగబడేటప్పుడు వెనుక కూర్చొని తిరగబడితే పోలీసులు పరిగెత్తాలంటే అర్థమైందా మీకు? మొన్న ఇక్కడ సేవాలాల్ మహారాజు జయంతి ఇక్కడ పెట్టుకున్నాం. భజనాయకుడు చెప్పేసి అడిగి మేమందరం వస్తాం, సార్ వస్తాడు, ప్రశాంతంగా ఉందాం, అలా చేసుకోవద్దని. నేను ఇక్కడ కూర్చున్నాం. రవీంద్ర రాజు పది నిమిషాలు ఆలస్యంగా వచ్చింది, అయినా కూర్చున్నాం. గోగొండ పెట్టాను, స్టేజ్ వేసి కూర్చున్నాం.